Star nine news కి స్వాగతం. ఇక డీటెయిల్స్ చూస్తే,
విజయనగరం జిల్లా గజపతి నగర వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ కార్యాలయంలో గజపతి నగర అసెంబ్లీ నియోజకవర్గ అనుబంధ విభాగ అధ్యక్షులు ఇరవై ఆరు మంది సభ్యులతో మాజీ ఎమ్మెల్యే బొత్స అప్పల నరసయ్య, మాజీ ఎంపీ బెల్లాన చంద్రశేఖర్ శనివారం సమావేశం నిర్వహించారు. ఈ సందర్భంగా నూతనంగా నియమించబడిన అధ్యక్షులు పార్టీ బలోపేతాన్ని కృషి చేయాలని పిలుపునిచ్చారు. గతంలో జరిగిన తప్పులను సరిచేసుకుంటూ రానున్న అన్ని ఎన్నికల్లో విజయం సాధించేందుకు కృషి చేయాలని కోరారు. ఈ కార్యక్రమంలో జడ్పీటీసీ గారా తవుడు, మండల పార్టీ అధ్యక్షుడు బూడి వెంకట్రావు, కరణం ఆదినారాయణ పాల్గొన్నారు.
నెరవేర్చేస్తారని ఎంతో ఆశతో ఎదురు చూస్తూ మరి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి ఈ నియోజకవర్గానికి మరి నాకు కూడా మంచి పేరు తేవాలని చెప్పి మిమ్మల్ని అందరం కూడా మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాం.
నెక్స్ట్ నెక్స్ట్ చదవాలి.
నెక్స్ట్ ఇది ఎలక్షన్ నుంచి వస్తుంది అంతా. ఈరోజు ఈ కార్యక్రమానికి విచ్చేసిన అనుబంధ సంఘ అధ్యక్షులకు, పత్రికా సోదరులు, మీడియా ప్రతినిధులు అందరూ కూడా నా హృదయపూర్వక నమస్కారాలు తెలియజేసుకుంటున్నాను. మరి ఎన్నికలై తొమ్మిది నెలలు కావచ్చు. ఈ ప్రభుత్వం వచ్చిన తర్వాత కొంత సమయం ఈ ప్రభుత్వానికి ఇవ్వాలి. ఏదైతే ఎన్నికల్లో వాళ్ళు ఇచ్చిన హామీలు కానివ్వండి, ఈ ప్రభుత్వం పనితీరు మీద ప్రజలు కూడా ఆహా ప్రభుత్వ పనితీరు బాగుందా లేదా అని చెప్పి ఆలోచన చేస్తూ మనం కూడా వాళ్ళు ఏమైనా చేసిన తప్పులు చేస్తే దాని మీద నిలదీయాలన్న ఆలోచనతోనే కొంత సమయం ఈ ప్రభుత్వానికి ఇవ్వాలి అని మన నాయకులు కానీ మన పెద్దలు కానీ అందరం కూడా పార్టీలో నాయకులందరూ కూడా ఆ రోజు చర్చించుకున్నాం ఎన్నికలు అయిపోయిన తర్వాత. కానీ ప్రభుత్వం వచ్చిన తర్వాత ప్రజలు ఏ విధంగా మోసం చేస్తుందో, ఏ విధమైన నాయకులు మాట్లాడుతున్నారో, మరి మూడు రోజుల కిందే స్వయంగా ముఖ్యమంత్రిగా వచ్చిన ఆయన నోట్లో చేసిన మాటలు చూస్తుంటే ఈ రాష్ట్ర ప్రజలు ఏ విధంగా మోసపోయారో అని చెప్పేసి మనందరం కూడా చూసాం, వారు చెప్పిన మాటలు ఆలోచించాం. కాబట్టి మరి పార్టీ పరంగా మనం కూడా ప్రజల్లోకి వెళ్ళాలి, ఈ ప్రభుత్వం చేస్తున్న మోసాలని ప్రజలకు తెలియజేయాలి.
ఇంతమంది నియోజకవర్గానికి పెద్దలు రాష్ట్ర వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ అధ్యక్షులు జగన్మోహన్ రెడ్డి గారు, అలాగే మీ శాసనసభ్యులు అప్పలనర్సి గారు, మాజీ శాసనసభ్యులు అప్పలనర్సి గారు, ఇంకా వేదిక మీద పెద్దలు, జడ్పీటీసీలు, మండల పార్టీ అధ్యక్షులు అందరికీ, ముందున్న పెద్దలందరికీ కూడా నా హృదయపూర్వక నమస్కారం తెలియజేసుకుంటూ, ముఖ్యంగా ప్రభుత్వం వచ్చి ఎనిమిది నెలలు అవుతుంది. ప్రజలందరూ కూడా తీవ్ర తీవ్ర వ్యతిరేకతలో ఉన్నారు. ఎవరు మమ్మల్ని ఆదుకుంటారో, ఎవరు మమ్మల్ని చూస్తారో, ఏదైనా కష్టం వస్తే, ఏదైనా ఇబ్బంది వస్తే అని చెప్పి ప్రజలందరూ కూడా ఆలోచనతో ఉంది. ఎందుకంటే ఒక పక్క మీ పెద్దలు శాసనసభ్యులు గారు చెప్పారు, ఇరవై ఎనిమిది మంది తాలూకా అధ్యక్షులందరూ కూడా వారి తాలూకా పని విధి విధానాలన్నీ కూడా చెప్పడం జరిగింది. ముఖ్యంగా మనకు సంబంధించినంత వరకు కూడా కోటా టేబుల్ తీసడం, లేకపోతే ఫీల్డ్ అసిస్టెంట్ తీసేయడం, అంగన్వాడీ టీచర్లు తీసేయడం, లేకపోతే అంగన్వాడీ.